మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మండలంలోని అరిపిరాల గ్రామంలోని స్థానిక జెడ్పీహెచ్ఎస్ పాఠశాలలోని పదవ తరగతి చదువుతున్న విద్యార్థిని విద్యార్థులకు దాతల సహాయంతో ఆల్ ఇన్ వన్ పుస్తకాల్ని జిల్లా విద్యాశాఖ అధికారి రవీందర్ రెడ్డి చేతుల మీదుగా పంపిణీ చేయడం జరిగింది. అంతకుముందు మహబూబాబాద్ జిల్లాలోని స్థానిక ఎన్టీఆర్ స్టేడియంలో రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన సీఎం కప్లో నిర్వహించిన కబడ్డీ పోటీలో పాఠశాలకు చెందిన దీపిక, భానుప్రియ స్టేట్ లెవెల్ కబడ్డీ పోటీలకు ఎంపికైన ప్రశంసా పత్రాన్ని డీఓ రవీందర్ రెడ్డి విద్యార్థులకు అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా రవీందర్ రెడ్డి మాట్లాడుతూ త్వరలోనే జరిగే పదవ తరగతి వార్షిక పరీక్షలకు విద్యార్థులను సంసిద్ధం చేయాలని ఉపాధ్యాయులు కోరుతూ విద్యార్థులు ఉన్నత శిఖరాన్ని అధిరోహించాలంటే ఇప్పటి నుండే కష్టపడి చదవాలని విద్యార్థిని విద్యార్థులకు సూచించారు. ఈ కార్యక్రమంలో ఎంఈఓ మహంకాళి బుచ్చయ్య, పాఠశాల ప్రధాన ఉపాధ్యాయుడు వెంకటేశ్వరరావు, ఉపాధ్యాయులు రవి, సుధాకరాచారి, చంద్రప్రకాష్, మహేందర్, దర్గయ్య, తస్లీమా సుల్తానా ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మండలం హరిపిరాల జిల్లా పరిషత్ పాఠశాలలో ప్రధానోపాధ్యాయులు, ఏఐపిసి కమిటీ మెంబర్సు, ఉపాధ్యాయులంతా కలిసి పదవ తరగతి విద్యను అభ్యసించే ఇరవై ఏడు మంది విద్యార్థిని విద్యార్థులకు ఎస్ఎస్సి స్టడీ మెటీరియల్ పంపిణీ చేయడం జరిగింది. మహబూబాబాద్ జిల్లా లాస్ట్ ఇయర్ ట్వెల్త్ ర్యాంక్ వచ్చింది. ఈ విద్యా సంవత్సరము నైంటీ డేస్లో ఎస్ఎస్సి ఎగ్జామ్స్ రాబోతున్నాయి కాబట్టి వీటిని దృష్టిలో పెట్టుకొని గౌరవ సబ్జెక్ట్ టీచర్స్ అందరూ కూడా ఉదయం సాయంత్రం స్పెషల్ క్లాసెస్ తీసుకుంటున్నారు. దానికి తోడు ప్రతిరోజు ఒక సబ్జెక్ట్లో ఎగ్జామ్ కండక్ట్ చేస్తున్నారు. అలాగే లిటిల్ టీచర్ అనే కాన్సెప్ట్ ద్వారా విద్యార్థులచే తమ తోటి విద్యార్థులకు పాఠ్యాంశం బోధన చేయిస్తున్నారు. ఇవన్నీ కూడా ఒక సింగిల్ డిజిట్లో మహబూబాబాద్ జిల్లా ఎస్ఎస్సి ఈ విద్యా సంవత్సరం ఉత్తమ ఫలితాలు సాధించడానికి గౌరవ హెడ్ మాస్టర్లు, సబ్జెక్ట్ టీచర్స్ అందరూ కూడా ప్రత్యేకంగా చాలా పిల్లల్ని ట్రైన్ చేస్తున్నారు. హరిపిరాల పాఠశాలలో లాస్ట్ ఇయర్ వంద శాతం రిజల్ట్ వచ్చింది. Nine point five highest G P A వచ్చింది. దానికి భిన్నంగా ఈ విద్యా సంవత్సరం ఒక నెల రోజును ముందు నుంచే ప్రత్యేక ప్రణాళిక రచించుకొని సబ్జెక్ట్ టీచర్స్ అందరూ కూడా విద్యార్థుల్ని ఒక్కొక్కరు ఇద్దరి విద్యార్థులను దత్తత తీసుకొని ఉదయం వారికి వేకప్ కాల్ చేయడము, స్టడీ అవర్స్ మానిటరింగ్ చేయడం, వాళ్ళ పేరెంట్స్తో మాట్లాడడము, అలాగే వాళ్ళు ఎస్ఏ వన్లో పొందిన మార్కులని ఏ సబ్జెక్ట్లో వీక్ ఉన్నారని చెప్పి ఆ సబ్జెక్ట్లో వారిని అదనంగా ప్రిపేర్ చేస్తూ ఉత్తమ గ్రేడ్ సాధించడానికి సబ్జెక్ట్ ఉప ఉపాధ్యాయులంతా కూడా ప్రత్యేకంగా చొరవ చూపి విద్యార్థుల్ని ఉత్తమ ర్యాంకులు వచ్చే విధంగా తీర్చిదిద్దినందుకు గౌరవ ప్రధానోపాధ్యాయులకి, ఏఐపిసి సభ్యులకి, సబ్జెక్ట్ టీచర్స్ అందరికి కూడా హృదయపూర్వకంగా జిల్లా విద్యాశాఖ పక్షాన ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాం.
Thank you sir.
తర్వాత.